విశ్వావసునామ సంవత్సరం. ఈ సంవత్సరానికి రాజు సైన్యాధిపతి కూడా రవి అయ్యాడు, చంద్రుడేమో మంత్రి అయ్యాడు. ఎప్పుడైతే సైన్యాధిపతి రాజు రవి అయ్యాడో ప్రపంచమంతటా కూడా యుద్ధ వాతావరణం నెలకొని ఉంటుంది. తర్వాత రాజకీయ రంగంలో ఒడిదొడుకులు చాలా ఎక్కువగా ఉంటాయి. వాతావరణ బీభత్సాలు కూడా ఎక్కువగానే ఉంటాయి. కులాల మధ్యన ఘర్షణ, మతాల మధ్యన ఘర్షణ కూడా ప్రపంచమంతా మనకు కనపడుతుంది. ఇదంతా కూడా ప్రపంచంలో జరిగేటువంటి విపత్తులు. ఇక వ్యక్తిగతంగా మకర రాశి వాళ్ళకి తీసుకున్నట్టయితే ఆదాయం కనుక తీసుకుంటే 8గా కనపడుతుంది, వ్యయం 14, రాజపూజ్యం 4, అవమానం 5. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలి. ఏదైనా అప్పులు చేయవలసి వస్తే మాత్రం శుభకార్యాలకు, లేకపోతే ఉద్యోగం కోసమో, విద్య కోసమో, ఇల్లు కట్టుకోవడానికో, లేకపోతే ఏదైనా ఇతర విషయాలకి మాత్రమే అప్పులు చేయాలి. అనవసరమైనటువంటి అప్పులు చేయడం, అనవసరమైనటువంటి వస్తువులు కొనుక్కోవటం, అనవసరంగా వాహనాలు కొనుక్కోవటం, ఖర్చులు ఎక్కువగా పెట్టడం వల్ల ఇబ్బంది మీరే పడతారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. అవమానం పడకుండా జాగ్రత్తగా ఉండండి. ఇవన్నీ కూడా ఖచ్చితంగా సక్రమంగా ఉండాలి అని అంటే మాత్రం ప్రతిరోజు కూడా ఆ శనైశ్వరుడికి మీరు అష్టోత్తరంతో పూజించండి. వెంకటేశ్వర స్వామికి శ్రీ మహాలక్ష్మిని పూజించండి. మీ ఇష్టం ఏ పద్ధతిలో పూజిస్తారో పూజ చేస్తున్నప్పుడు మాత్రం భక్తిభావం మాత్రం ఖచ్చితంగా ఉండవలసిందే. అప్పుడే శుభాలు జరుగుతాయి.